కొన్ని యుగాల క్రితం మహాభారత పుటంలోని జరిగిన ఒక అద్భుతం, ఎప్పటికీ ఖాళీ కాని పాత్ర. అది శక్తి, విశ్వాసం, దానం అనే దివ్య భావాలకు ప్రతీక. అదే అక్షయ పాత్ర, అనంత ఆశీర్వాదాల పాత్ర. ఒకరోజు వనవాసంలో ఉన్న పాండవులు ఆకలితో బాధపడుతూ ఉంటే ద్రౌపది తన విశ్వాసాన్ని కోల్పోకుండా తన కోసం కాకుండా వచ్చిన ప్రతి అతిథికి ఆహారం అందజేయుటకు సూర్యదేవుడిని ప్రార్థించింది. ఆమె భక్తికి సూర్యదేవుడు ప్రసన్నుడై దివ్యకాంతిలో ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. అతను ద్రౌపదికి ఒక బంగారు పాత్ర ఇచ్చాడు. అదే అక్షయ పాత్ర. ఆమె తినే వరకు ఖాళీ అవ్వదు అని వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆ పాత్ర నిండుగా ఉండేది. ఆమె తినే వరకు ఎప్పటికీ ఆ పాత్ర ఖాళీ అయ్యేదే కాదు. ఎంతమంది ఋషులు వచ్చినా భోజనం లేదు అని అనకుండా పెట్టేది. ఎవరు ఆకలితో ఉండేవాళ్ళు కాదు. కానీ ఒకరోజు దుర్వాసముని ద్రౌపదిని దర్శించేందుకు వచ్చాడు. వాళ్ళంతా భోజనానికి కూర్చున్నారు. కానీ అప్పటికే ద్రౌపది తినేయడం వల్ల ఆ పాత్ర ఖాళీ అయిపోయింది. భోజనం లేదు అని చెప్తే దుర్వాసమునికి కోపం వచ్చి శపిస్తాడు అని భయంతో కృష్ణుడిని ప్రార్థించింది. కృష్ణుడు నవ్వుతూ ఆ పాత్ర చూస్తాడు. మొత్తం పాత్ర ఖాళీగా ఉంటుంది. కేవలం ఒక గింజ మాత్రం ఉండటాన్ని చూసిన ఆ కృష్ణుడు ఆ గింజని నవ్వుతూ తింటాడు. ఆ క్షణంలోనే దుర్వాసముని మరియు అతని శిష్యులందరికీ కడుపు నిండిపోయి తృప్తి కలిగింది. ఈ రోజు వరకు ఆ దాన భావం కొనసాగుతూనే ఉంది. అక్షయపాత్ర ఫౌండేషన్ భారతదేశంలోని లక్షలాది పిల్లలకు ఫ్రీగా భోజనం అందజేస్తుంది. దానం, ప్రేమ, సేవ ఇవే నేటి అక్షయపాత్ర అద్భుతాలు. మనస్ఫూర్తిగా ఇచ్చిన దానం ఎప్పుడూ తగ్గదు. అది ఆశీర్వాదాల ప్రవాహం, మన హృదయాలను నింపే దివ్య పాత్ర. ఇలాంటి మరిన్ని కథలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరే దేవుడు కథ వినాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.